దేవుని పరదైసు Bachelor of Bible Theology first year పాఠాలలోని ఒక పాఠం దేవుని పరదైసు. పరదైసు అనగానే సహజంగా మనందరికీ ఏం తెలుసు? ఈ భూమి మీద ఎవరైతే నీతిమంతులుగా దేవుని కోసం బ్రతికి మరణించారో వారందరూ కూడా పరదైసులో విశ్రాంతి పొందుదురు అని విన్నాం. అనగా మరణించిన నీతిమంతులు విశ్రాంతి తీసుకునే స్థలం పరదైసుగా మనకు తెలుసు. కానీ నేడు మనం నేర్చుకునబోయే ఒక చక్కటి పాఠం ఏంటంటే దేవుని పరదైసు అంటున్నాం. ఇదేంటి, నీతిమంతుల కొరకు కదా పరదైసు, దేవునికి కూడా పరదైసు ఉందా అనే ఈ అంశంపై మనం ఆలోచించవలసిన విషయం ఉంది. మరి ఎందుకు ఈ పాఠాన్ని మనం నేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది అన్నప్పుడు, క్రైస్తవులైన మనలను ఎవరు ఏది ప్రశ్నించిన వారికి సమాధానం చెప్పే విధంగా మనం బైబిల్ని పరిశోధించాలి, పరిశీలించాలి. మరి అలాంటి అవగాహన నేడు క్రైస్తవ తరాలలో లేకపోవటం వలననే నేడు ఈ పాఠం మన ముందుకు రావటం జరిగింది. మరి ముందుగా బైబిల్లో ఈ దేవుని పరదైసు అసలు ఏంటి అని మనము బైబిల్లో మనము పరిశీలించగలిగితే, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనం, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో మనం ఆలోచించినట్లయితే, చెవిగలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక.
చెవిగలవాడు ఆత్మ సంఘములతో చెప్పుచున్న వినుగాక.
చెవిగలవాడు అంటున్నాడు. అంటే చెవిగలవాడు అనగా ఏంటి ఇక్కడ ఉద్దేశం అన్నప్పుడు, ఎవరైతే ఈ మాటలను విని దాని ప్రకారం అనుసరిస్తారో, ఎవరైతే బ్రతుకుతారో వారు చెవిగలవానితో సమానం. అదే ఇన్ని మాటలు విన్నా ఈ మాటల ప్రకారం బ్రతకని వారు చెవులు ఉన్నా లేనివారే. అందుకే అదే పనిగా చెప్తున్నారు ఏమని, చెవిగలవాడు ఆత్మ సంగములతో చెప్పుచున్న మాట వినుగాక,
జయించువానికి
జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును.
ఇక్కడ చెప్తున్నారండి, జయించువానికి అనగా ఈ లోకాశలను, సాతాను నుండి మనకు ఎదురయ్యే అవరోధాలను, వీటన్నిటిని కూడా జయించి దేవుని కోసం ఎవరైతే ఉన్నతంగా బ్రతుకుతారో, అలా శరీరాశ, నేత్రాశ, లోకాశ వీటన్నిటిని కూడా జయించిన వానికి దేవుని పరదైసులో, మనకి ఇక్కడ ఏ పదం కనిపిస్తుంది? దేవుని పరదైసులో అంటున్నారు. మరి మనం నేర్చుకున్న పాఠం పేరు కూడా దేవుని పరదైసు. మరి ఏంటి ఈ మాట ఎందుకు వ్రాయబడింది? ఈ దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అంటున్నాడు. మరి పరదైసు అనగా ఇది ఎక్కడ ఉంది? మూడవ ఆకాశంలో ఉన్నది. నిజమేనా? పరదైసు అనేది మూడవ ఆకాశంలో ఉన్నది. ఒకసారి కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయం, క్షమించండి, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పన్నెండవ అధ్యాయము రెండవ వచనంలో,
క్రీస్తునందున్న ఒక మనిషిని నేను ఎరుగుదును.
క్రీస్తు నందున్న ఒక మనిషిని నేను ఎరుగుదును, అతడు పద్నాలుగు సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను, అతడు శరీరంతో కొనిపోబడెను నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడెనో నేను ఎరుగను, అది దేవునికి తెలియను.
అతడు పద్నాలుగు సంవత్సరముల క్రిందట మూడవ ఆకాశమునకు కొనిపోబడెను కొనిపోబడెను అతడు శరీరముతో కొనిపోబడెనో నేను ఎరుగను, శరీరము లేక కొనిపోబడెనో నేను ఎరుగను.
ఈ మాటలలో మనకి ఏం కనిపిస్తుంది? మూడవ ఆకాశం గురించి మనకు కనిపిస్తుంది. అనగా పరదైసు ఎక్కడ ఉన్నట్టుగా మనం చూసాము? మూడవ ఆకాశంలో. దేవుడు జలములను చేసి ఆ జలములను వేరుపరిచి ఆ వేరుపరిచిన స్థలానికి విశాలం అని పేరు పెట్టాడు. ఆ విశాలంలో ఉన్న దానికి ఆకాశం అని పేరు పెట్టినప్పుడు ఆ ఆకాశంలో మనకు కనిపించేదే సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, నక్షత్రాలు, గ్రహాలు. మనం ఉంటున్నది కూడా ఈ విశాలంలోనే. అనగా మొదటిగా మొదటి ఆకాశం అని దేనిని అందరూ అనగా పరలోకాన్ని మొదటి ఆకాశంగా భావిస్తారు. పరలోకము మొదటి ఆకాశం అయితే ఆ మొదటి ఆకాశంలో మనలను కన్న తండ్రి, మనల్ని ఈ భూమి మీద పంపించిన తండ్రి అయినటువంటి ఆయన పరలోకంలో ఉన్నారు. అలానే రెండవ ఆకాశం అనగా మధ్య ఆకాశం, మనం ఉంటున్నటువంటి ఈ భూమి. మరి ఈ భూమిని రెండవ ఆకాశంగా మనం అనుకుంటున్నప్పుడు ఇక మూడవ ఆకాశం అనేది ఏదైతే ఉందో ఇది పాతాళ లోకం. మనిషి తాను జీవించిన ఈ బ్రతుకులో మూడు లోకాలను ఖచ్చితంగా చూస్తాడు. మొదటిది వచ్చిన స్థలం, పరలోకం నుంచి వచ్చాడు కాబట్టి పరలోకాన్ని, నివసిస్తున్నది భూలోకంలో కాబట్టి భూలోకాన్ని, మరణించిన తర్వాత వెళ్ళవలసిన లోకం ఏదైతే ఉందో అది పాతాళ లోకం. కాబట్టి మనిషి మూడు లోకాలను చూస్తాడు. మరి ఈ పాతాళంలో మనం ఆలోచించినట్లయితే రెండు స్థలాలు మనకు కనిపిస్తుంది. ఒకటి నెమ్మది పొందు స్థలం, ఒకటి యాతన పడు స్థలం. ఈ నెమ్మది పొందు స్థలానికి ఉన్న పేరే పరదైసు. అలానే యాతన పడే స్థలానికి ఉన్న పేరే నరకం అంటారు. మరి పరదైసుకి నరకానికి మధ్య కూడా ఒక అగాధం ఉన్నట్టు యేసుక్రీస్తుల వారు ఒక చరిత్రను చెబుతూ లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిదవ వచనం నుండి ఆ సందర్భంలో మనకు కనిపిస్తుంది. అనగా పాతాళ లోకంలో పరదైసు ఉందని, నరకం ఉందని, మధ్యలో యాతన పడు అగాధం అగాధం కూడా ఉందని మనకు అర్థమవుతుంది. మరి ఏంటి దేవుని పరదైసు అంటున్నారు కదా, మరి ఏంటి అన్నప్పుడు దేవుడు ఏమన్నా విశ్రాంతి తీసుకుంటారా?
మరి పరదైసు అనగానే నీతిమంతులు విశ్రాంతి పొందు స్థలం అని మనం అర్థం చేసుకున్నాం. మరి దేవుని పరదైసు అనగానే దేవుడు విశ్రాంతి తీసుకోవడానికి పరదైసు ఏమైనా నిర్మించుకున్నాడా? దేవుడు పరదైసులో ఏమైనా ఉంటున్నారా? మరి యేసుక్రీస్తుల వారేమో ఈ భూమి మీద బ్రతికి మరణించిన తర్వాత మూడు రోజుల పాటు పరదైసులో ఉండి మరలా పైకి లేచి పరలోకానికి ఎక్కిపోయినట్లు కనిపిస్తుంది. అంటే అది యేసుక్రీస్తుల వారి పరదైసు కూడా కాదు. మరి దేవుడు ఉన్నాడా అంటే దేవుడు ఉండే పరదైసు అనడానికి కూడా వీలు లేదు. మరి ఒక ఉదాహరణ మనం ఆలోచించామనుకోండి, మరి ఈ పరదైసు అనే పదాన్ని బైబిల్లో నుండి మనం ఆలోచించకుండా మనకు మనం చూసిన వాటిని, మనం విన్న వాటి గురించి కొద్ది నిమిషాలు మనం ఆలోచించామనుకోండి. ఉదాహరణకు మరి తిరుపతిలో రామానుజం సర్కిల్ దగ్గర భీమాస్ హోటల్ అని పక్కనే ప్యారడైజ్ హోటల్ అని ఉంటుంది. మరి ప్యారడైజ్ అనే పదం ఇంగ్లీష్ పదం, మరి దానికి తెలుగులో అర్థం ఏంటి?
పరదైస్.
పరదైసు. అనగా హోటల్ పేరు ఏమని పెట్టుకున్నారు?
పరదైస్.
పరదైసు అని పెట్టుకున్నారు. అలానే చాలామంది గృహాలను నిర్మించుకుంటూ ఉంటారు విశాలాలు. మరి వాటికి ఏమని పేర్లు పెట్టుకొని ఉంటారంటే ప్యారడైజ్ అని పెట్టుకుంటుంటారు, అనగా పరదైసు విశాలం అని. ఇలా వారు పెట్టుకున్నట్టులో వారి ఉద్దేశం, వారి వెనక ఉద్దేశం ఏంటి అన్నప్పుడు వారు భావిస్తుంటారు ఏమని? విశ్రాంతి అనగా నెమ్మది దొరుకుతుంది అని. అలానే మరొక ఉదాహరణ ఆలోచించామనుకోండి, మరి ఏంటి అన్నప్పుడు పరదేశు అనే మాట మనం ఎక్కడ ఎక్కువగా వాడుతుంటాము? మన ఇంటికి బంధువులు కానీ స్నేహితులు కానీ ఇలా ఎవరైనా వచ్చారనుకోండి, క్రొత్తగా అప్పుడే తొలిసారిగా వచ్చినప్పుడు మనం వారిని మన ఇంటిలోనికి ఆహ్వానించేటప్పుడు ఏమని చెప్తుంటాం? Welcome to our little paradise అంటుంటాం. అనగా మా ఇంటికి రా వస్తున్నారు కాబట్టి చిన్న పరదేశంలోనికి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాము అని ఎంతో ఆశతో వారిని ఆహ్వానిస్తుంటాం. బైబిల్లోనే కాకుండా మన చుట్టూ కూడా ఉన్నటువంటి సమాజం వారు ఈ పరదైసు అనే పదాన్ని ఎందుకు వాడుతున్నారు, ఈ పదం వాడటం వెనక వారి ఉద్దేశం ఏంటి అని మనం ఆలోచించితే, మరి బైబిల్లో ఈ పరదైసు అనే పదానికి అర్థం ఏంటి? మరి వీరేమనుకుంటున్నారు? విశ్రాంతి దొరుకుతుందని, లేకపోతే ప్రశాంతంగా ఉండేదని ఇలా పెట్టుకుంటున్నారు పేర్లు. కానీ వాస్తవానికి పరదైసు అనే పదానికి బైబిల్లో వచ్చిన నిర్వచనం ఏంటో ఒకసారి మనం చూసినట్లయితే యెషయా గ్రంథం యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం మొదటి రెండు వచనాలలో, యెషయా గ్రంథం యాభై ఏడవ అధ్యాయం మొదటి రెండు వచనాలలో మనం ఆలోచించినట్లయితే,
నీతిమంతులు నశించుట చూచి
నీతిమంతులు నశించుట చూచి
ఎవరును దానిని మనస్సున పెట్టరు.
ఎవరునూ దాన్ని మనసున పెట్టరు, భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు,
భక్తుల భక్తులైన వారు తీసుకొని పోబడుచున్నారు. కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవనికిని తోచదు,
కీడు చూడకుండా నీతిమంతులు కొనిపోబడుచున్నారని ఎవరికి తోచదు, వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు,
ఎవనికి తోచదు. వారు విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు. తమకు సూటిగానున్న మార్గము నడుచువారు
తమకు సూటిగా నున్న మార్గమున నడుచువారు తమ పడకల మీద పరుండి విశ్రమించుచున్నారు. ఇక్కడ మనకు అర్థమవుతున్న విషయం ఏంటి అన్నప్పుడు, ఇదిగో నీతిమంతులు ఎవరైతే ఉన్నారో వారు చనిపోతున్నారు. సమాజంలో సహజంగా ఏం ఆలోచిస్తుంటారు? అందరూ చనిపోతూనే ఉంటారు, అందరూ మట్టిలోనికి చేరువవుతారు అని ఆలోచిస్తారు. కానీ వాస్తవానికి దేవుని కొరకు ఎవరైతే బ్రతికి మరణించి ఉంటారో ఆ నీతిమంతులు కీడును చూడకుండా నీతిమంతులు కొనిపోబడుదురంట. వారు విశ్రాంతిలో ప్రవేశించుదురు.
విశ్రాంతిలో ప్రవేశించుచున్నారు.
ఏంటి విశ్రాంతిలో ప్రవేశిస్తున్నారంట నీతిమంతులు? నిజంగా వారికి విశ్రాంతి ఉందా? వారు విశ్రాంతి తీసుకుంటున్నారా అని దీనిని బలపరచడానికి మరొక మాట మనం ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయ ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయము పది పదకొండు వచనాలలో, ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం పది పదకొండు వచనాలలో వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకు ఉందు అని బిగ్గరగా కేకలు వేసిరి.
వారు నాథ, సత్యస్వరూపి, పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చుటయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి.
తెల్లని వస్త్రము వారు అలాగ పరదేశంలో ఉంటూ కేకలు వేస్తున్నప్పుడు వారందరినీ కూడా సమాధానపరచడానికి ఒక వ్యక్తి వచ్చి వారిలో ప్రతివానికి ఇయ్యబడెను, మరియు వారి వలనే చంపబడబో వారి సహదాసుల లెక్కయు సహోదరుల లెక్కయు పూర్తి అగు వరకు ఇంకొంచెం కాలము విశ్రమింపవలనని వారితో చెప్పబడెను. అనగా ఈ పరదైసులో ఉన్న వారు అందరూ కూడా ఏం పొందుతున్నారు అన్నప్పుడు నెమ్మది పొందుతున్నారు, విశ్రాంతి తీసుకుంటున్నారు. మరి ఎవరు విశ్రాంతి తీసుకుంటున్నారు? ఇదే ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ప్రకటన గ్రంథం పద్నాలుగవ అధ్యాయం పదమూడవ వచనంలో అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులు ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులని అంటున్నారు.
అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతులు రాయమని
ఎవరు ధన్యులు? ప్రభువునందు మృతినందు మృతులు ధన్యులు.
వారు.
అంతేకాని అగ్ని ప్రమాదంలో చనిపోయిన వారు ధన్యులు కాదు. అలానే కరెంటు షాకు కొట్టి కాకిలా చనిపోయిన వారు కాదు. రోడ్ యాక్సిడెంట్స్ లో కుక్కలా మరణించిన వారి గురించి కాదు. అలానే ఈ లోకంలో ఏదో కోరికలు నెరవేరలేదనో, వారు అనుకున్నది సాధించలేదనో ఆత్మహత్యలు చేసుకొని చనిపోయిన వారి కొరకు కాదు. మరి ఎవరి కొరకు ఈ మాట వ్రాయబడింది? ఎవరు ధన్యులు అన్నప్పుడు ఇదిగో ప్రభువు నందు మృతి నందు మృతులు ధన్యులు అంటున్నారు. అనగా మనిషి ఎప్పటికైనా మరణించవలసిన వాడే. కానీ మరణించవలసినటువంటి మనిషి ఎలా మరణించాలి అన్నప్పుడు ప్రభువు నందు మృతి నందాలి, ప్రభువు పనిలో ఉంటూ మరణించాలి, ప్రభువు పని చేస్తూ ప్రభువు కార్యక్రమాలలో ఉంటూ మరణించిన వారే ధన్యులు అని మనకి ఇక్కడ అర్థమవుతుందండి. ఇంకా దేవుడు ఈ విశ్రాంతి గురించి ఎందుకు వ్రాయించాడు? అసలు ఈ విశ్రాంతి గురించి మనం ఆలోచించవలసిన విషయం ఎందుకు వచ్చింది? ఇక్కడ ఏమన్నారు? ప్రభువు నందు మృతి నందు మృతులు ధన్యులు. అలా ప్రభువు నందు మృతి నందే మృతులకు ఏమి ఉంటుంది అన్నప్పుడు విశ్రాంతి ఉంటుంది. అలా విశ్రాంతి, పరదైస్లో విశ్రాంతి తీసుకోవటం సామాన్యమైన విషయం కాదు. మరి విశ్రాంతి విలువ ఎవరికి తెలుసు అన్నప్పుడు చాలా వరకు కష్టపడిన వారికి తెలుసు. కానీ ఏం పని చేయకుండా విశ్రాంతి లేకుండా వారికి విశ్రాంతి విలువ తెలుసా అంటే లేదు. మరి దేవుడు ఆరు దినాలు సృష్టి చేశారు, ఎంతో కష్టించి సృష్టి చేశారు. ఏడవ దినాన ఆయన విశ్రమించారు. మరి అదే ఆచారాన్ని ఆనాడు ఉన్నటువంటి ఇశ్రాయేలీల వారికి కూడా దేవుడు నియమించారు, ఒక నియమబద్ధంగా వారికి అనుగ్రహించారు. మరి ఆలోచించామనుకోండి, మరి వారమంతా కష్టపడి ఒక లారీ డ్రైవర్ గురించి మనం ఆలోచించామనుకోండి, మరి ఆయన ఒక వారమంతా కూడా ఆ లారీని నడుపుకుంటూ డ్యూటీ చేసుకుంటూ నిద్ర లేక అలా శ్రమించి కష్టించి విశ్రాంతి లేకుండా అలుపెరగక కష్టపడి ఆఖరికి ఒక రోజున ఇంటికి వచ్చినప్పుడు ఆ ఇంట్లో ఉన్నటువంటి వారు ఏం చేస్తారు? తన భార్య తన కోసం వేడి నీళ్ళు పెట్టి భోజనాలు పెట్టి ఆ ఆ గదంతా కూడా శుభ్రంగా శుభ్రపరిచి అతని కొరకు కేటాయిస్తారు. అలా అతనికి ఆ రూమ్ ఇచ్చి పిల్లలను తీసుకొని బయటకు వచ్చి ఆమె కూడా బయటకు వచ్చి తన పని తను చేసుకుంటుంటది. అదే సమయంలో తన భర్తను కలవడానికి ఎవరైనా వచ్చారనుకోని ఇంటికి, ఆమె ఏం చెప్తుంది? అన్నయ్య గారు దయచేసి మీరు రేపు ఎప్పుడైనా రండి, లేకపోతే ఆయన లేచాక నేను కాల్ చేస్తాను, లేకపోతే ఆయన లేచిన తర్వాత మీరు కలిసి మాట్లాడుకోండి, ఆయన ఇప్పుడే వచ్చారు, అలసిపోయారు, విశ్రాంతి తీసుకుంటున్నారు అంటారు. అనగా ఈ లోకంలో అరవై డెబ్బై జీవితంలో కష్టపడే ఈ కష్టానికి విశ్రాంతి అవసరమైనప్పుడు దేవుని పనిలో విశ్రాంతి అవసరం లేదా మనకి? అందుకే దేవుడు చెప్తున్నాడు విశ్రాంతి ఇస్తాను. ఇదిగో అది కూడా ప్రభువు నందు మృతి నందు మృతులు. ఈ భూమి మీద దేవుని కోసం తిన్నా తినకపోయినా, విశ్రాంతి ఉన్నా విశ్రాంతి లేకపోయినా, కష్టాలతోనూ అవమానాలతోనూ కన్నీళ్లతోనూ ఎన్నో బాధలు ఇరుకులు ఇబ్బంది ఇవన్నిటినీ భరించి దేవుని కోసం మనం బ్రతికి మరణించామనుకోండి, మనం ఊహించని విధంగా ఊహించని స్థితిలో ఆయన మనకు విశ్రాంతిని అనుగ్రహిస్తారంట. ఒక్కసారి మనం ఊహించుకున్నాం అనుకో, దేవుడు అనుగ్రహించే ఆ విశ్రాంతి వేరే లెవెల్లో ఉంటుంది.
మరి మన పాఠంలోనికి మనం రాగలిగితే ఇక్కడ దేవుని పరదైసు అంటున్నారు. మరి పరదైసు అనగా ఏంటి? నెమ్మది పొందే స్థలంగా, విశ్రాంతి తీసుకునే స్థలంగా మనకు కనిపిస్తుంది. మరి విశ్రాంతి ఎవరికి అన్నప్పుడు దేవుని పని చేసి దేవుని కొరకు బ్రతికిన నీతిమంతులైన వారి కొరకును, అలానే బ్రతికిన మనం కూడా దేవుని పనిలో ఉంటే మనకు కూడా విశ్రాంతి దొరుకుతాయి. మరి దేవుని పరదైసు ఏంటి? దేవునికి ఏమైనా విశ్రాంతి, పరదైసు, విశ్రాంతి తీసుకునే స్థలం ఎక్కడైనా ఉందా అని మనం ఆలోచించామనుకోండి. ఇప్పుడు హోటల్లో ఉన్నవారు ప్యారడైజ్ అని ఎందుకు పెట్టుకున్నారు పేరు అంటే వారి ఉద్దేశం ఏంటంటే, మీరు చాలా రకరకాలుగా మీరు టెన్షన్స్తో ఉంటూ ఉంటారు, మీరు ఎన్నో ఆవేదనకు గురై ఉంటారు. ఒక్కసారి మా హోటల్లో వచ్చి మీరు విశ్రాంతి తీసుకుంటే మీరు స్వర్గంలో ఉన్నంత తేలిగ్గా మీరు అవుతారు అని ఆ పేరు పెట్టుకున్నారు. అలానే ఇంటి వారు ఎందుకు పెట్టుకున్నారు? బయట ఎంత కష్టపడి వచ్చినా, ఎంతో శ్రమించి వచ్చినా ఇంటికి రాగానే చిన్న పిల్లలు చిన్న చిన్న గంతులు వేసుకుంటూ, అలానే భార్య సంతోషంతో, తల్లిదండ్రులు ఆనందంతో ఆ భర్తను, ఆ కొడుకును లోపలికి స్వీకరించితే అతను పడిన ఆ కష్టమంతా కూడా మర్చిపోయి నెమ్మది పొందుతాడు. కాబట్టి లిటిల్ ప్యారడైజ్ అని, హోల్ ప్యారడైజ్ అని ఇలా రకరకాలుగా వాళ్ళు పేర్లు పెట్టుకున్నారు. మరి దేవుని దగ్గరకు మనం రాగలిగితే మరి దేవుడు ఎక్కడికి వెళ్ళాలి? దేవునికి విశ్రాంతి కావాలి అనుకున్నప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళాలి? ఆయనకి ఏమైనా విశ్రాంతి స్థలం ఉందా? మరి పరదేశంలో దేవుడు ఏమైనా నెమ్మది పొందుతున్నాడా? మరి ఈ ప్రశ్నలన్నిటిని కూడా మనకు సమాధానం కావాలంటే బైబిల్ అనే మనము పరిశీలించాలి. మరి ముందుగా ఒక మాట మనం చూసినట్లయితే, మరి మొదటిగా చదువుకున్న మాట ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనం. ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయము ఏడవ వచనంలో, చెవిగలవాడు ఆత్మ సంఘంతో చెప్పుచున్న మాట విన్నుగాక, జయించువానికి దేవుని పరదేశంలో ఉన్న జీవవృక్ష ఫలమును జీవింపనిత్తును.
చెవిగలవాడు ఆత్మసంగముతో చెప్పుచున్న మాట జయించువానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలమును భుజింపనిత్తును.
జయించువానికి జీవ ఫలమును ఇస్తారట, జీవవృక్ష ఫలమును ఆయన ఇస్తారంట. మరి ముందుగా మనము ఉదాహరణ ఆలోచించామనుకోండి, మరొక ఉదాహరణ. మరి ఈ సమాజంలో ఆలోచిస్తే చాలా మంది కూడా వారి ఇంట్లో ప్రశాంతత దొరకట్లేదని, మానసికమైన విశ్రాంతి, చాలా మందికి శారీరకంగా విశ్రాంతి ఉన్నా మానసికంగా వారు ఇబ్బంది పడుతూ ఉంటారు. అన్ని సదుపాయాలున్న మానసిక ఒత్తిడి ఉంటే నిద్ర పట్టదు. మరి అలాంటి వారు ఏం చేస్తారు? వారు కూడా వారికి కావాల్సిన స్థలానికి వారు వెళతారు.
ఇది అర్థం కావాలంటే మన అందరికీ తెలిసిన ఆయన, మరి మన మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు, మరి ఆయనకు పులివెందులో ఒక ఇల్లు ఉంది, హైదరాబాద్లో ఇల్లు ఉంది, బెంగళూరులో ఇల్లు ఉంది, ఇలా అన్ని చోట్ల కడపలో ఇల్లు ఉంది. ఇలా ఎన్ని ఇల్లులు ఉన్నా కూడా ఆయనకు నెమ్మది కావాలనుకున్నప్పుడు, ఆయన రిలాక్స్ అవ్వాలి అనుకున్నప్పుడు ఇడుపుల పాయకే వెళ్తాడట ఆయన. అంటే ఆయన ఇదిగో నాకు ఆ స్థలానికి వెళ్తేనే నేను పీస్ఫుల్గా ఉంటాను, నాకు మనశ్శాంతిగా ఉంటుంది అని ఆయన భావించారు. అలానే సినీ నటుడు కృష్ణ గారు, మరి ఆయన సతీమణి విజయ నిర్మల గారు, మరి ఆమె ఏం చేసింది? ఆమె కూడా ఒక తోటను, గార్డెన్ కొని ఆ గార్డెన్కి కృష్ణ విజయ్ విజయ్ కృష్ణ అనే గార్డెన్స్ ఆమె ఏర్పాటు చేసుకొని రకరకాల పూల తోటలను దాంతో పెట్టుకొని, నేను మనశ్శాంతి కోసం అక్కడికి నా చివరి దినాలను ఆ తోటలో గడపాలి అనుకొని దాన్ని ఏర్పాటు చేసుకొని, కానీ దానిని అనుభవించకుండానే ఆమె మరణించేసింది. అంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క స్థలాన్ని చూసుకుంటున్నాడు. దేనికి? ప్రశాంతత కోసం, విశ్రాంతి కోసం. మరి బైబిల్లో మనం ఆలోచించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో, రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో దేవుడు ఏమైనా విశ్రాంతి తీసుకుంటున్నారా? మరి ఆయన బాధ, ఆయన ఎలా ఉన్నాడో మనం ఆలోచించినట్లయితే క్రింది మాటలలో పదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో క్రింది మాటలలో ఇస్రా అవిధేయులై ఎదురాడు ప్రజలకు నేను దినమంతయు నా చేతులు చాచి తిని, దినమంతయు నా చేతులు చాచుతున్నాడంట. ఎవరు? దేవుడు. మరి ఏంటి ఆయన నెమ్మది పొందడం లేదా? మరి పరలోకంలో దేవుడు మహాసనసీనుడై ఉన్నాడు, ఆయనకు స్తుతిగానాలు చేయుటకు దేవదూతలు ఉన్నారు. ఇంతమంది ఉన్నప్పటికీ ఆయన నెమ్మది పొందుతున్నాడా, విశ్రాంతిలో ఉన్నాడా అంటే లేదు. మళ్ళీ ఏం చేస్తున్నాడంట? దినమంతయు కూడా చేతులు చాచి తన పిల్లలు మారు మనసు పొంది తన యొద్దకు వస్తారేమో అన్న ఆశతో కన్న తండ్రి ఎదురు చూస్తున్నట్లుగా మనకు కనిపిస్తున్నాడు. మరి ప్రకటన గ్రంథంలో చదువుకున్న ఏమని, రెండవ అధ్యాయం ఏడవ వచనంలో, ప్రకటన గ్రంథం రెండవ అధ్యాయం ఏడవ వచనంలో జయించిన వానికి ఆయన ఏమిస్తారు? ఇదిగో జయించు వానికి దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అంటున్నారు.
దేవుని పరదైసులో ఉన్న జీవ వృక్షములు భుజింపనిత్తు.
ఈ జీవవృక్ష ఫలము మనం ఎక్కడో విన్నట్టు గుర్తొస్తుంది కదా. ఎక్కడా?
ఏదెను ఏదెను తోటలో
ఆది కాండంలో ఏదేను తోటలో ఆనాడు మంచి చెడుల తెలివినిచ్చే వృక్ష ఫలముతో పాటు జీవవృక్ష ఫలము కూడా ఉన్నది. మరి ఈ మాటను మనం జాగ్రత్తగా ఆలోచించామనుకోండి, చిన్న క్లూ దేవుడిస్తున్నట్టు కనిపిస్తుంది. ఏంటది?
జీవవృక్ష ఫలం. ఇప్పుడు మనము దేవుని కొరకు జయించితే జయించిన వానికి జీవవృక్ష ఫలములు భుజింపనిత్తును అంటున్నాడు. మరి భుజింపనిత్తును అంటే ఇప్పుడు ఉండాలి కదా. మరి ఇప్పుడు ఏదైనా తోటలో వృక్షాలన్నీ ఉన్నాయా? మంచి చెడులో తెలియని వృక్షం ఉందా? జీవఫలము ఇచ్చే ఆ వృక్షం ఉందా అంటే లేదు. దేవుడు వేసిన ఏదైనా తోట ఇప్పుడు అలానే లేదు, అంటే మారిపోయే. మరి దేవుడు ఏం చెప్పాడు? జయించిన వానిని నేను జీవవృక్ష ఫలమును భుజింపనెత్తును అన్నాడు. మరి ఆయన భుజింపనెత్తును అన్నప్పుడు చెట్టు ఉండాలి, ఆ చెట్టుకి ఫలాలు ఉండాలి. మనము జయించినప్పుడు ఆ ఫలాలను మనకు ఇవ్వాలి. మరి ఎలా ఇస్తాడు అంటే అది ఏదైనా తోట ఏమన్నా దేవుని పరదైస ఏమన్నారు? దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలము అంటున్నారు. మరి ఆది కాండంలో ఏదైనా తోటలో జీవవృక్ష ఫలము ఉంది కాబట్టి దేవుని పరదైసు అనగా ఏదైనా తోట అని భావించాలా? లేదు. మరి ఏంటి అని మనం ఆలోచించినట్లయితే జీవము గల దేవుని సంఘమే దేవుని పరదైసుగా మనకు అర్థమవుతుంది. ఎలాగంటారు? మరి ఇక్కడ ఏం చెప్పారు? దేవుని పరదైసులో ఉన్న జీవవృక్ష ఫలములు అతనికి భుజింపనిత్తును అంటున్నారు. మరి జీవవృక్ష ఫలం యొక్క జాడ ఎక్కడ వెతకాలి? మరి ఇప్పుడు ఆ చెట్టు ఏ ప్రదేశంలో ఉంది, ఏ ప్రాంతంలో ఉంది? జీవవృక్ష ఫలం యొక్క జాడ భూమి మీద వెతికితే దొరుకుతుందా అంటే లేదు. మరి జీవవృక్షం యొక్క జాడ ఎక్కడ వెతకాలి అన్నప్పుడు జీవ గ్రంథం అందే వెతకాలి. జీవ గ్రంథమందు జీవవృక్ష ఫలం యొక్క జాడ వెతికినప్పుడే మనకు అది దొరుకుతుంది. మరొక మాట ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలలో మనం ఆలోచించినట్లయితే, ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మొదటి రెండు మూడు వచనాలలో, మరియు స్ఫటికము వలె మెరుగునట్టి జీవజలముల నది దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనమునొద్ద నుండి ఆ పట్టణపు రాజవీధి మధ్యను ప్రవహించుట ఆ దూత నాకు చూపెను.
మరియు మరియు స్ఫటికము వలె మెరయునట్టి జీవజలము దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్కయు సింహాసనం వద్ద నుండి ఆ పట్టణము రాజవీధి మధ్యన ప్రవహించుట ఆ దూత నాకు చూపెను. ఆ నది ఈవలను
ఆ నది యొక్క ఈవలను ఆవలను జీవవృక్షముండెను.
అది నెల నెలకు ఫలించుచుండెను.
అది నెల నెలకు ఫలించుచు పన్నెండు కాపులు కాయును.
కాయను.
ఆ వృక్షం యొక్క ఆకులు జనములను స్వస్థపరచుటకై వినియోగించును. ఇక మీదట శాపగ్రస్తమైనది ఏదియు దానిలో ఉండదు.
శాపగ్రస్తమైనదేది దానిలో ఉండదు. దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్కయు సింహాసనము దానిలో
దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనము దానిలో ఉండును. ఇక్కడ ఈ మాటల్లో మనకి ఏమర్థమైంది? దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్క సింహాసనం ఒకటి ఉందంట పట్టణంలో, రాజవీధిలో. ఆ రాజవీధి మధ్య ప్రవహించుట ప్రవహిస్తుందంట. మరి ఇంతకీ ఏంటి మరి ఈ మాటల్లోని ఆంతర్యం ఏంటి అని మనం ఆలోచించినప్పుడు దేవుని యొక్క అనగానే దేవుడు అని మనకు అర్థమైంది. మరి గొర్రెపిల్ల యొక్క అంటున్నారు. మరి గొర్రెపిల్ల అనగా ఎవరు?
యేసు.
యేసుక్రీస్తుల వారు. మరి దేవుని యొక్క గొర్రెపిల్ల యొక్క సింహాసనము అంటున్నారు. మరి సింహాసనం అంటే ఏంటి? పరిపాలనకు సూచన. పరిపాలించే ప్రజలను పరిపాలించడానికి అదొక సూచనలాగా మనకు కనిపిస్తుంది. మరి పరిపాలన చేసినటువంటి ఆ పట్టణం ఏంటి? మరి దేవుడు యేసుక్రీస్తు ఇరువురు పరిపాలన చేస్తున్నారంటే ఒక పట్టణాన్ని. మరి ఆ పట్టణం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి రెండు వచనాలలో, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం మొదటి రెండు వచనాలలో, అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని, మొదటి ఆకాశమును మొదటి భూమి గతించిపోయెను, సముద్రమును ఇకను లేదు, మరియు నేను నూతనమైన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము.
అంతటా నేను అంతటా నేను క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని చూచితిని. మొదటి ఆకాశమును మొదటి భూమియు గతించిపోయెను, సముద్రము ఇకను లేదు. మరియు నేను నూతనమైన యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము
ఇక్కడ ఏం చెప్పారు ఇరవై రెండవ వచనంలో? ఇదిగో దేవుని యొక్కయు యేసుక్రీస్తుల వారి యొక్క పరిపాలన జరుగుతుంది ఎక్కడ అన్నప్పుడు పట్టణపు రాజవీధి అంటున్నారు. మరి అది ఏ పట్టణము అని ముందు మాటలలో మనం ఆలోచిస్తే నూతనమైన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని.
పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట చూచితిని.
ఇక్కడ మనము అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటి? పట్టణము అనగానే యెరూషలేము, నూతనమైన యెరూషలేము. యెరూషలేము అనగానే సంఘం. మరి యెరూషలేము సంఘం గురించి చెప్తున్నారు. సంఘానికి ఒక సంఘం ఎలా ఉందంటే తన భర్త కొరకు అలంకరింపబడిన పెళ్లి కుమార్తె వలె. అనగా సంఘమైన మనం అందరం కూడా పెళ్లి కుమార్తె ఎవరికి? భర్తకి. మరి మన భర్త ఎవరు అన్నప్పుడు ఇదే ఇరవై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనంలో, అంతటా ఆ కడపటి ఏడు తెగుళ్లతో నిండిన ఏడు పాత్రను పట్టుకొని ఉన్న ఏడుగురు దేవదూతలలో ఒకడు వచ్చి, ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రె పిల్ల యొక్క భార్యను నీకు చూపెదనని నాతో చెప్పి ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తైన గొప్ప పర్వతము మీదకి కొనిపోయి యెరూషలేము అని పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట నాకు చూపెను అంటున్నారండి.
అంతటా ఆ కడపటి ఏడు తెగుళ్లతో నిండిన ఏడు పాత్రలను పట్టుకొని ఉన్న ఒకడు ఇటు రమ్ము, పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపుదని నాతో చెప్పి ఆత్మవశుడనై ఉన్న నన్ను ఎత్తై గొప్ప పర్వతం మీదకి కొనిపోయి యెరూషలేము అను పరిశుద్ధ పట్టణము దేవుని మహిమ గలదై పరలోకమందున్న దేవుని యొద్ద నుండి దిగి వచ్చుట నాకు చూ
ఇక్కడ మరి దేవుని యొక్కయు గొర్రెపిల్ల యొక్క అనగా యేసుక్రీస్తుల వారు పరిపాలిస్తున్నారు ఒక పట్టణాన్ని. ఆ పట్టణం ఏంటో కాదు, యెరూషలేము అనే సంఘం గురించి చెప్తున్నారు. అనగా సంఘము, సంఘాన్ని దేవుడు యేసుక్రీస్తుల వారు పరిపాలిస్తున్నారంట. సంఘం అనేది ఎలా ఉంది అంటే పెళ్లి కుమార్తె వలె అలంకరింపబడినదై తన భర్త అయిన యేసుక్రీస్తుల వారి కొరకు వేచింది.
మరి ఇరవై రెండవ అధ్యాయంలో మనకి ఏం కనిపిస్తుంది? దేవుడు సెలవు.
ఇదిగో
దేవుడు కూడా నెమ్మది పొందే స్థలానికి వెళ్ళాలనుకుంటున్నాడు. ఎందుకు? అవిధేయులైన వారు, దేవునిని నమ్మక ఎరుగని వారు ఆయనను బాధ పెడుతున్నప్పుడు ఆయన నెమ్మది పొందాలి అనుకుంటున్నాడు. మరి అలా నెమ్మది పొందాలి అనుకుంటున్నప్పుడు ఆయన ఎక్కడ నివసించాలి అనుకుంటున్నాడంటే, ఇదిగో మనుషులతో కూడా ఆయన నివాసము ఉన్నది అంటున్నాడు.
దేవుడు.
చాలా మంది చెప్తారు, ఒక సామెత కూడా ఉంది, ఏమని? ఇల్లే కదా స్వర్గసీమ అని. ఇల్లే కదా స్వర్గసీమ. మరి ఎప్పుడు ఉంటుంది స్వర్గంగా ఇల్లు అన్నప్పుడు చెప్పుకున్నాం కదా, బయట ఎన్ని కష్టాలున్నా వాటన్నిటిని ఇంటికి రాగానే మర్చిపోయేలా చేశారనుకోని కుటుంబ సభ్యులు, అప్పుడు ఆ ఇల్లు నిజంగానే స్వర్గసీమగా ఉంటుంది. అదే కాక ఆయన ఎంతో కష్టపడి ఇంటికి రాగానే ఆ భర్త మా ఆ భార్య మాట్లాడే మాటలు ఎన్నో వర్ణించలేని విధంగా మాట్లాడుతూ, పిల్లలు ఏమో స్కూల్ ఫీజు కట్టాలని, తల్లి ఏమో మందులు కావాలని, ఇంట్లో ఆమె ఏమో సరుకులు కావాలని, ఇలా రాగానే ఒత్తిడి పెట్టింది అనుకో, అప్పుడు ఆయనకు ఏదైతే చెప్పారో ఇల్లే స్వర్గసీమ అని ఎవరైతే చెప్పారో వారే చెప్తారు ఏమని, ఇల్లు అంటే నరకమే అని. అనగా మనకు ఎక్కడైతే నెమ్మది దొరుకుతుందో, మనం ఎక్కడైతే విశ్రాంతి తీసుకుంటామో అది మనకు పరదేశంగా ఉంటుంది. చాలా మంది కూడా జీవనోపాధి కోసం ఈ జీవగ్రంథమైన జీవ వృక్షాల ఫలాన్ని వారు స్వీకరించుకోలేకపోతున్నారు, వాటిని అనుభవించే వారుగా ఉండలేకపోతున్నారు. కాబట్టి దేవుని పరదైసు అనగా ఏంటో కాదు, మనమే సంఘమైన మనమే సంఘమైన మనలో ఆయన నివసించాలి అనుకుంటున్నారంట. కాబట్టి మనము మనలో ఆయన నివసించాలి అంటే మనము ఆయనకు సుఖించే విధంగా, ఆయన మనలో వస్తే సంతోషపడే విధంగా మన జీవితాల్లో ఆయనకు ఉండాలి, అంతే కదా. ఇప్పుడు ఇంటి యజమాని ఇంటికి వస్తే నేను విశ్రాంతి తీసుకోగలను అనుకున్నప్పుడే ఇంటికి వస్తారు, అంతేగాని ఇంటిలో నరకంగా ఉన్నప్పుడు ఇంటికి వెళ్ళాలనుకుంటారా? లేదు. అలానే దేవుడు కూడా నివసించాలి అనుకుంటున్నాడు. ఎక్కడ? మనలో. విశ్రాంతి తీసుకోవాలి అనుకుంటున్నారు. ఎక్కడ? సంఘమైన మనలో. మరి ఈ సంఘం అనేది ఎలా ఉండాలి అన్నప్పుడు దేవునికి నచ్చినదిగా ఉండాలి. సంఘంలో ఉంటున్న మనందరం కూడా ఎలా ఉండాలి అంటే మనలో దేవుడు నివసించే విధంగా మన జీవితాలను మనము సరిదిద్దుకోవాలి. కాబట్టి ఇక నుండైనా మన బ్రతుకులను మనం మార్చుకొని దేవుడు మనలో నివసించేంత విధంగా ఉన్నతమైన జీవితాన్ని మనందరం కూడా జీవించాలని కోరుకుంటూ నేను ఆ మాటలను ముగిస్తున్నాను.